హాయ్ అండి, వన్ కేజీ మటన్ కర్రీకి రెసిపీ. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇలాచీలో ఒక నాలుగు దంచి వేసుకోండి, మంచి ఫ్లేవర్, అస్సలు స్మెల్ ఉండదు మటన్, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో టిప్ చెప్తాను చిక్కటి గ్రేవీ కోసం. దీంట్లోనే ఒక ఎయిట్ ఎయిట్ టు టెన్ పచ్చిమిర్చి వేసుకొని నాలుగు మీడియం సైజు ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది మటన్. ఈ స్టైల్లో ట్రై చేయండి. మెయిన్గా మనం ఎలా వేయించుకుంటున్నాం అనే దాన్ని బట్టి టేస్ట్ ఉంటుందండి. ఇలా బ్రౌన్ కలర్ ఒక్కొక్కటి కొంచెం ఓపికగా వేసుకుంటే హ్యాపీగా తినొచ్చండి. కసూరి మేతి వేసాను. తర్వాత light brown colour light brown colour అయ్యాక పుదీనా వేసాను, ఒక రెండు పిరికిళ్ళంత పుదీనా. మొత్తం వన్ కేజీకి అండి నేను రెసిపీ చెప్తున్నాను, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. ఒక ఒక టూ పెద్ద స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బ్రౌన్ కలర్ ఫ్రై ఫ్రై అవ్వాలి. దాని తర్వాత పసుపు వేయాలి. పసుపు ఎందుకు లాస్ట్లో వేస్తున్నానంటే మనకు ఆనియన్స్ ఫ్రై అయ్యేది కొంచెం క్లియర్గా తెలుస్తుంది పసుపు లేనప్పుడు. పసుపు వేసేసి అన్నీ నీట్గా ఒక తర్వాత ఒక ప్రాసెస్లో వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. షెఫ్లు అందరు అలానే వేస్తారండి, ఒకటి తర్వాత ఒకటి వేస్తేనే టేస్ట్. ఇప్పుడు మనం కేజీ మటన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపాలండి. కలిపాక మనం మిగతా మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మటన్ మటన్ అయినా చికెన్ అయినా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు టెన్ మినిట్స్ ఖచ్చితంగా బాయిల్ చేసుకున్నాకనే వాటర్ యాడ్ చేయాలండి, అప్పుడే టేస్ట్. ఇప్పుడు మనం ఒక టూ స్పూన్స్, ఓవరాల్గా three spoons three to four spoons పడుతుందండి salt. Whole garam masala powder one day one spoon. మళ్ళీ ఇది ధనియాల పొడి అండి, డైజెషన్ కూడా చాలా మంచిది. ధనియాల పొడి ఒక టూ స్పూన్స్, కారం ఒక ఓవరాల్ ఫోర్ స్పూన్స్ వేసాను అనుకోండి, ఫోర్ స్పూన్స్ కారం, చిన్న స్పూనే కాబట్టి. హోల్ గరం మసాలా కూడా నేను వీడియో తీసి పెడతాను నా స్టైల్లో, చాలా టేస్టీగా ఉంటుంది. అందరు నా వంటలకి చాలా ఫ్యాన్స్ ఉన్నారండి, వాళ్ళ కోసమే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరికి నేను రెసిపీ చెప్పాలని కదా, ఒకసారి స్టార్ట్ చేయంటే దాని వాళ్ళ కోసమే స్టార్ట్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవ్వాలి వితౌట్ లిడ్ పెట్టకుండా. ఇదే అండి గసగసాలు కొంచెం మంచిగా బ్రౌన్ కలర్లో వేయించుకొని ఫస్ట్ వాటర్ లేకుండా పొడి వేసుకోవాలి గ్రైండర్లో. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండర్ వేసుకున్నాక దాంట్లోనే కొబ్బరి కొబ్బరి కూడా మనం వేయించుకోవాలండి. కొబ్బరి వేయించుకొని రెండు కలిపి గ్రైండర్ వేసుకున్నది అది పేస్ట్. తర్వాత ఫోర్ ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసానండి.
మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతోనే అంతే లిడ్ పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ వచ్చిందంటే ఎక్కువ మెత్తగా అయితే ఏం చేయలేమండి. ఫోర్ విజిల్స్ వచ్చిందంటే మనం దాని తర్వాత కుక్ అవ్వకుండా మళ్ళీ నార్మల్గా నార్మల్గా విజిల్ పెట్టకుండా కూడా కుక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కుక్కర్ విజిల్ అయిపోయాక ఖచ్చితంగా ఒక టెన్ మినిట్స్ ఏ కర్రీ అయినా కూడా మనం సపరేట్గా మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్. అప్పుడే ఆ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే వాటర్ వాటర్గా ఉండదు ఉంటుంది, కొంచెం దగ్గర పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక టెన్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకొని దానిపైన కొత్తిమీర వేసుకున్నాను. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. గసగసాలు కొబ్బరి కంపల్సరీ వేసుకోండి. హెల్తీ, డైజెషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది, మంచిగా డైజెస్ట్ అవుతుంది. ఏ నైట్ టైం అయినా తినొచ్చు. నేను సపరేట్గా దీని కాంబినేషన్ బగారా రైస్ కూడా చేశాను, ఇప్పుడే ఆఫ్ చేశాను. కానీ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, అది కూడా వీడియో పెడతాను. వేడి మీద కూడా పొడి పొడిగా ఉంటుంది, కొంత కొన్ని చల్లారాకనే ఉంటుంది కదండి. అలా కాకుండా నేను చాలా టేస్టీగా ఉంటుంది bagara rice chicken sorry mutton. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. Thank you.